Hi, welcome to T F C news. అసెంబ్లీలో ఎన్నికల్లో గెలుపు ఖాయమనుకున్న కాంగ్రెస్ సీనియర్లకు ఊహించని దెబ్బ తగిలింది. కాంగ్రెస్ అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి అవుతాననుకున్న వారు కూడా ఓటమి పాలయ్యారు. ఈ నేపథ్యంలో వారి గురి లోక్సభపై పడింది. ఇటీవల జరిగిన ఐదు రాష్ట్రాల ఎన్నికల్లో కాంగ్రెస్ మూడు రాష్ట్రాల్లో అధికారం చేజిక్కించుకోవడంతో తెలంగాణ సీనియర్లు కూడా ఈసారి కేంద్రంలో అధికారంలోకి రావడం ఖాయమని భావించి పార్లమెంటుకు వెళ్లాలని చూస్తున్నారు. ఖమ్మం జిల్లా నుంచి ఆదిలాబాద్ వరకు అన్ని జిల్లాల్లోనూ బలమైన నేతలు లోక్సభ నియోజకవర్గాల్లో పోటీ చేసే అవకాశం కనిపిస్తుంది. ఖమ్మం, మహబూబాబాద్ పార్లమెంట్ నియోజకవర్గాల్లో అసెంబ్లీ ఎన్నికల్లో ప్రజాకూటమి అభ్యర్థులకే మెజార్టీ రావడం గమనార్హం. మాజీ ఎంపీ నామా నాగేశ్వరరావు పార్లమెంటుకే పోటీ చేయాలని భావించారు. కానీ అసెంబ్లీ బరిలో నిలిచి ఓడిపోయారు. ఇప్పుడు పార్లమెంటుపై దృష్టి పెట్టారు. ఒకవేళ కాంగ్రెస్ పోటీ చేయాలనుకుంటే రేణుకా చౌదరి బరిలో ఉండొచ్చు. ఇక మహబూబాబాద్ లో మాజీ ఎంపీ బలరాం నాయక్ ఎమ్మెల్యేగా ఓడిపోయారు. ఆయన ఎంపీగా పోటీ చేయడానికి సిద్ధమవుతున్నారు. ఇక నల్గొండ నుంచి పోటీ చేస్తున్నట్లు కోమటిరెడ్డి వెంకటరెడ్డి ఇప్పటికే ప్రకటించేశారు. జానారెడ్డి కూడా భువనగిరి నుంచి లోక్సభకు పోటీ చేసే యోచనలో ఉన్నారు. ఇక లోక్సభ ఎన్నికల్లో పోటీకి revanth reddy, డీకే అరుణ లాంటి వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు. ఒకరు మహబూబ్ నగర్, మరొకరు మల్కాజ్గిరి నుంచి పోటీ చేయొచ్చుననే టాక్. ఆదిలాబాద్ నుంచి రమేష్ రాథోడ్, నిజామాబాద్ నుంచి మధుయష్కి గౌడ్ వంటి సీనియర్లు రేసులో ఉన్నారు. అలాగే కరీంనగర్ నుంచి పొన్నం, ఇలా పలు నియోజకవర్గాల్లో సీనియర్లు రంగం సిద్ధం చేసుకుంటున్నారు. రాహుల్ కూడా గెలుపు గుర్రాలను బరిలో దించాలని చూస్తున్నట్లు తెలుస్తుంది. అలాగే కోమటిరెడ్డి, revanth reddy వంటి వారికి ఓటర్లలో ఇప్పటికే సానుభూతి కనిపిస్తుంది. ప్రజల కోసం కష్టపడినా ఓడిపోయారనే భావన ప్రజల్లో ఉంది. దాంతో వారికి అనుకూల పవనాలు ఉంటాయనే ప్రచారం జరుగుతుంది. అలాగే వచ్చే ఎన్నికలు మోడీ వర్సెస్ రాహుల్ అన్నట్లుగా సాగుతాయి కాబట్టి కేసీఆర్ ప్రభావం అంతగా ఉండదని, అసెంబ్లీ పార్లమెంటు వేరు కాబట్టి ఏమి చేస్తామో చెప్పి ప్రజలను మెప్పించగలమని ఆయా నాయకులు భావిస్తున్నారు. పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్, అలాగే ఏ ఏ నాయకులు ఎక్కడి నుంచి పోటీ చేయబోతున్నారనేది తెలుసుకోవాలనుకుంటే మా tfc news ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ అభిప్రాయాల్ని కామెంట్ చేయండి.